అందరికీ నమస్కారములు. అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము నవంబర్ 14 బాలల దినోత్సవం జరుపుకుంటారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజున జరుపుకుంటారు. నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం. నెహ్రూని పిల్లలు చాచా నెహ్రూ అని పిలిచేవారు. పిల్లల్ని మంచి మార్గంలో నడిపేందుకు ఈరోజు బాలలు హక్కుల గురించి అవగాహన కల్పిస్తారు. ఈ రోజున ఉపాధ్యాయులు పిల్లలకు ఆటలు, పాటలు వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. పిల్లలందరికీ మరోసారి బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు పాట. నేడే పిల్లల పండుగ దేశమంతటా, నేడే నేడే పిల్లల పండుగ దేశమంతటా, చాచా నెహ్రూ పుట్టిన రోజు పండుగ, చాచా నెహ్రూ పుట్టిన రోజు పండుగ. భరతమాత ముద్దు బిడ్డ చాచా నెహ్రూ, భరతమాత ముద్దు బిడ్డ చాచా నెహ్రూ, పంచశీల సృష్టికర్త చాచా నెహ్రూ, స్వాతంత్ర సమరాన స్ఫూర్తిని నిలిపి ఈ జగమున మీ కీర్తి శిఖరమాయను, ఈ జగమున మీ కీర్తి శిఖరమాయను. నేడే పిల్లల పండుగ దేశమంతటా, చాచా నెహ్రూ పుట్టిన రోజు పండుగ, చాచా నెహ్రూ పుట్టిన రోజు పండుగ. భారతదేశ తొలి ప్రధాని చాచా నెహ్రూ, బాలలంత ఇష్టపడిన చాచా నెహ్రూ, బాలలంత ఇష్టపడిన చాచా నెహ్రూ. దేశ ప్రగతి మీరు కన్న కలల ఫలితమే, ప్రపంచాన మీరు నిలిచే చిరంజీవిగా, ప్రపంచాన మీరు నిలిచే చిరంజీవిగా. నేడే పిల్లల పండుగ దేశమంతటా, నేడే పిల్లల పండుగ దేశమంతటా. భరత భూమి మరువబోదు మీ సేవలు, బాలలంత మరచిపోరు మీ రూపము, బాలలంత మరచిపోరు మీ రూపము. ఈ జగతిన మీ రూపం చిరస్మరణీయం, వర్ధిల్లును మీ ఘనత అజరామరమై, వర్ధిల్లును మీ ఘనత అజరామరమై. నేడే పిల్లల పండుగ దేశమంతటా, నేడే పిల్లల పండుగ దేశమంతటా. చాచా నెహ్రూ పుట్టిన రోజు పండుగ, చాచా నెహ్రూ పుట్టిన రోజు పండుగ. నేడే పిల్లల పండుగ దేశమంతటా, నేడే పిల్లల పండుగ దేశమంతటా.